గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
అమ్మవారి ఆగ్రహానికి గురి కాబోతున్నారా? అవును, ఎస్, గురి కాబోతున్నారు. ఎందుకో మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువు. ముందుగా గురు ధ్యానం చేయాలి. మరి ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి నుంచి ప్రారంభమై దశమి వరకు వచ్చేటటువంటి ఈ అమ్మవారి దసరా సంద పండగల్లో మీరు గురువుకి ధ్యానం చేశారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతిని ధ్యానించారా లేదా చూడండి. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. అమ్మవారు జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవి యొక్క ధ్యాన శ్లోకం చదివారా లేదా ఇదొక్కసారి చూసుకోండి. ఈ మూడు చదివి తీరాలి మీరు. సర్వ సాక్షి అయినటువంటి ఆ జగన్మాత, ఆ పరమ కారుణ్యమూర్తి అయినటువంటి ఆ దుర్గాదేవి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి, అలాగే కామధేనువు కల్పవృక్షము అయినటువంటి మన విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ధ్యానం లేకుండా దసరా పండుగ కాదు కదా, ఆ అమ్మవారి దేవి పూజ ప్రారంభం కాకూడదన్నమాట. ఇవన్నీ కూడా ఈ సీక్వెన్స్ మీరు పాటించాలి. ఇక దసరా నవరాత్రుల్లో మనం ఏం చేయాలండి అని అంటే, కొంతమందికి కలశం అనేటటువంటిది సాంప్రదాయం ఉంటుంది. అందువలన కలశం సాంప్రదాయం లేనటువంటి వాళ్ళు మానేసేయండి, అమ్మవారి దుర్గాదేవి పటం పెట్టుకోండి. అలాగే అమ్మవారి యొక్క పటంలో మళ్ళీ ఇందులో మీకు సందేహాలు రావచ్చు. దుర్గాదేవత, లక్ష్మీదేవ, సరస్వతీదేవ మూడు పెట్టాలి మీరు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయై నమః. ఒక్క దుర్గాదేవిని పెడితే సరిపోతుంది. అలా దుర్గాదేవి లేని పక్షంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ముగ్గురు పటాలు పెట్టాలి. ఆ ముగ్గురు యొక్క స్వరూపమే ఇంద్రకీలాద్రి పర్వతం మీద వెలుస్తున్నటువంటి ఆ జగన్మాత బెజవాడ కనకదుర్గమ్మ తల్లి.
అలాగే ఆ తల్లి యొక్క తత్వం ఏమిటంటే దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీ యొక్క పూర్వజన్మ కర్మల్ని, దుర్గతుల్ని, నీ యొక్క ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని అన్నిటిని పోగొట్టేస్తుంది అమ్మవారు. దుర్గతి నాశిని దుర్గే జయ జయ, సద్గతి దాయిని సదయే జయ జయ. నీకు సద్గతుల్ని కలిగిస్తుంటుంది. అందువలన అటువంటి జగన్మాతని నువ్వు భక్తి ప్రపత్తులతో నువ్వు కొలుచుకోవాలి. మరి ఈసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ యొక్క దసరా నవరాత్రుల నుంచి రేపు మళ్ళీ వచ్చే రెండు వేల ఇరవై ఆరు వరకు దసరా వస్తుంది కదా మనకి. ఈ లోపల ఇప్పుడు మీరు చేసేటటువంటి ఈ యొక్క దసరా పండగల్లో మీరు చేసే పూజా విధానాల వల్ల ఒక్క సంవత్సరం కాలం పాటు మీ ఆ మీ రాశి ఫలాల మీద దాని ప్రభావం ఉంటుంది. మీరు సరిగ్గా చేస్తే మీ రాశి ఫలాలు మారతాయి, మీరు సరిగ్గా చేయకపోతే మీ రాశి ఫలాలు రివర్స్ అయిపోతాయి. ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థల ఫలావ్యాప్త్యర్థం ఏ మహా ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీకనక దుర్గా దేవతాయ పూజాం కరిష్యే అంటూ మనము ఏ ఏ గ్రహాలైతే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నీ కూడా మంచి స్థానాలైనటువంటి ఏకాదశ స్థానంలోకి రావాలని మనం బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని పూజ చేస్తున్నాం. అసలు ఎవరండి దుర్గమ్మ? మాధవ వర్మమంటి మహికాంతులనరించిన తల్లి నీవు, అన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారలి దారుని తలంబరం చూడనట్టియో శంభురాణి. అమ్మా జగన్మాత, నువ్వు మాధవవర్మ కోసం కనక వర్షాన్ని కురిపించావు ఒక లిప్తపాటి క్షణంలో. అందుకనే మనకి దుర్గా అల్లా కనకదుర్గ అయిందమ్మా. అలాగే ఇంద్రకీలాద్రి పర్వతం అంటే కీలుడనేటటువంటి యక్షుడు మరి నిన్ను తన శిరస్సు మీద పెట్టుకోవాలని తపస్సు చేస్తే అతని పర్వతంగా మార్చి అతనికి ఇంద్రకీలాద్రి పర్వతం అని పేరిచ్చి ఆ యొక్క మమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవడానికి ఆ కొండపైన బెజవాడ కనకదుర్గమ్మ తల్లిలా వెలిసావు. అలాగే నీతో సమానమైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అసలు నీకు వరాలు ఇవ్వడంలో కానీ, లేకపోతే మమ్మ తప్పుల్ని క్షమించడంలో కానీ, ఇలా మనం కనుక విశ్వమంతా ఎతికి చూస్తే నీకు నువ్వే సమానురాలు, కానీ నీతో సమానంగా ఇంకెవరూ ఉండరు తల్లి అని మనము ధ్యానించుకోవాలి అమ్మవారిని. అలాగే అమ్మవారికి చాలా మంది మేకల్ని కోళ్ళని బలిస్తున్నారు. ఇవ్వకూడదమ్మా. మా మహిషాసుర మర్దిని రోజున మహానవమి రోజున చాలా మంది కోసేస్తా ఉంటారు, ఇంకో దసరా వచ్చేసింది కదా అని. అలాగే దసరా పండగ రోజున కూడా మేకల్ని కోళ్ళని వేసేస్తూ ఉంటారు. వేయకూడదు నాయనా. మీకు అమ్మవారు ఎప్పుడు కూడా శాకంభరీ రూపము, ఏమిటి కావాలా అమ్మవారికి? కాయగూరలు, ఈ ఆకుకూరలు ఇవన్నీ ఉన్నాయి కదా నాయన, స్వయంపాకం, మొత్తం బియ్యం ఇవన్నీ వీటితో తయారు చేయండి. లలితా సహస్రం క్లియర్ గా చెప్తోంది. పాయసాన్న ప్రియా త్వక్స్తా పశులోక భయంకరి. అమ్మవారికి పాయసాన్నాన్ని నివేదనగా ఉండండి. దాని మీద ఏమేయాలా? స్నిగ్ధౌదన ప్రియా అంటే అక్కడ ఏం పెట్టాలండి? ఆవు నెయ్యి వెయ్యాలి దాని మీద. కదలీ ఫలాలు, అరటి పళ్ళు వేస్తున్నాం, దానిమ్మ పళ్ళు పెడుతున్నాం, యాపిల్ పళ్ళు పెడుతున్నాం, నారికేళాలు, కొబ్బరికాయలు పెడుతున్నాం. ఆ సీజన్లో దొరికేటటువంటి సంత్రాలు, అన్ని ఫలాలు పెట్టండి. అలాగే అమ్మవారికి శాకాహార భోజనం పెట్టండి. మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, చేపలు పెట్టాలా, పంచమకారాలు చేయాలా, మైథున క్రియ అమ్మవారి ముందు చేయాలా, అలాగే అమ్మవారికి మందుబాట్లు పెట్టాలా అన్న వాళ్ళని మరి కామాఖ్య గుడి నుంచి గెంటేశారు నాయన, గెంటేశారు. అంతేకాదు అటువంటి వాళ్ళు ఎవరైతే అశాస్త్రీయమైనటువంటి అవైదికమైనటువంటి పూజలు చెప్పారో అటువంటి వాళ్ళ అడ్రస్లు లేకుండా వెళ్ళిపోయారు నాయన. కాబట్టి జగన్మాత అయినటువంటి ఆ కనకదుర్గమ్మ తల్లికి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన పద్ధతుల్లో మీరు చేసుకోవాలా, లేకపోతే అమ్మవారికి ఆగ్రహానికి గురవుతారు మీరు. ఎలా? సత్యం, సత్యాన్ని నడపండి, సత్యాన్ని మాట్లాడండి, తర్వాత నేల మీద పండుకోండి, ఆ బ్రహ్మచర్యం పాటించండి, ఏకభుక్తం ఉపవాసం చేయండి. ఇంకా ఒక్కొక్క రాశి వారికి ద్వాదశ రాశులలో ఏ ఏ ఫలితాలు ఈ అమ్మవారి దసరా నుంచి రేపు వచ్చే రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు వచ్చే ఫలితాలు మనం చెప్పుకుందాం. ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ దసరా సందర్భంలో మనకి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు చేకూరబోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? జన్మంలో గురుడు ఉన్నాడండి. ఈ జన్మ గురుడు ఎప్పుడు కూడా మంచి ఆలోచనల్ని, సవ్యమైనటువంటి ప్రవర్తనని, దైవ అనుగ్రహాన్ని, దైవభక్తికి కావలసినటువంటివన్నీ కూడా ఆలోచనలు ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆదాయ వ్యయాల్లో మీకు ఏ విధమైనటువంటి అపజయాలు లేవు. బంధువు మిత్రులతో అందరితో కూడా మీరు చక్కగా ఆ వాళ్ళందరికీ ఖర్చు పెడతారు, వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తారు, అభిమానిస్తారు. అయితే ఇది ఈ దసరా నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు కాబట్టి ఈ మిథున రాశి వారికి అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట. అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి మళ్ళీ డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు ఒక ఫేజు, తర్వాత మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు దాటిన తర్వాత మళ్ళీ అప్పుడు దసరా వరకు కూడా రెండో ఫేజు. ఇప్పుడు అద్భుతాలు మీరు చూడడం జరుగుతుంది. అయితే ఈ మిథున రాశి వారు విదేశాల్లో వెళ్ళి స్థిరపడాలనుకునేటటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళ వెళ్ళారు, వెళ్తారు కూడా. ఇక ట్రంప్ లక్ష డాలర్లు కాదు, వాడి పది లక్షల డాలర్లు పెట్టినా సరే మిథున రాశి వాళ్ళు ఎవరో ఆపలేరు మిమ్మల్ని ఎవరు కూడా. అలాగే ఈ దసరా సందర్భంగా మీరు ఇంకా మీ జాతకాలను ఇంకా మంచిగా చేసుకోవాలనుకుంటే మీరేం చేయాలండి? ఆకుపచ్చ రంగు కూరగాయలను కానీ ఆకుపచ్చ రంగు పళ్ళు అంటే జామకాయ ఇలాంటి దాన్ని అమ్మవారికి నివేదన చేయాలి.
కలసం మీద ఆకుపచ్చ రంగు కలసం పెట్టుకోండి చక్కగా. అలాగే చక్కగా మీరు కూడా ఆకుపచ్చ రంగు వస్త్రాలంకరణ చీర ఆకుపచ్చ రంగుతో వేసుకొని అమ్మవారికి ఓం ఎవరున్నారండి అమ్మవారికి మనం దుర్గాయై నమః, ఆ అమ్మవారు జగన్మాత అయినటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి ఇంద్రకీలాద్రి నివాసిని శ్రీ కనక దుర్గా దేవతాయ నమః అంటూ ఆ దుర్గాయ నమః అంటూ అమ్మవారిని చేసుకున్నట్లయితే కుంకుమార్చన చేసుకుంటాం. ఇంకేం చేస్తామండి మనం? ఇలాగే ఈ యొక్క ఆగ్రా స్వీట్స్ అంటాం చూసారా, ఆగ్రా స్వీట్స్ బూడిద గుమ్మడికాయతో చేసింది కోష్మాండం, దాన్ని కూడా అమ్మవారికి నివేదన చేయొచ్చు. కాబట్టి ఈ రాశి వారి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నవాళ్ళు, తర్వాత ఎలక్ట్రానిక్స్ కంపెనీలు రన్ చేస్తున్న వాళ్ళు, తర్వాత ఈ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. హాస్టల్ వ్యాపారాలు, లాడ్జులు, పబ్స్, రెస్టారెంట్స్, ఇటువంటి బిజినెస్లు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారనమాట. అయితే ఇంకా గురువు బలపడాల్సినటువంటి సమయం ఉంది. గురువు బలపడాలి కాబట్టి మీకు సాధారణంగా మనం ఏం చెప్పాలండి, గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలోంపావు శనగల్ని ఏం రంగు, తర్వాత పసుపు రంగు వస్త్రాలనిచ్చి బ్రా బ్రాహ్మడికి తెల్లవారుజామున మూడు గంటలకు దానం చేయాలి. మూడు గంటలకు కుదరదు కాబట్టి కనీసం శుక్రుడు టైంలో ఆరు గంటల కన్నా మనం చేయాలి. మరి అవన్నీ చేయక్కర్లేకుండా మీకు ఆల్టర్నేటివ్ ఏంటంటే చక్కగా మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనము. అంటే ఇప్పుడు దసరాలో వెళ్ళకండి, దసరా ఫుల్ జనం తొక్కేస్తారు, ముసలోళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు, మరి అందరినీ కూడా తొక్కేయడానికి అవకాశం ఉంటుంది ఆడవాళ్ళని. తర్వాత ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇంట్లో మీరు చక్కగా అమ్మవారికి దసరా సందర్భంగా అమ్మవారి కుంకుమార్చన చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ ట్రాన్స్ఫర్లు కావాలనుకున్నటువంటి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్లు అవుతాయి. వివాహాలు కావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి అందరికీ కూడా సంతానం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రకంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు చేసుకుంటూ మీరు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇంకా మరిన్ని విజయాలు సాధించాలి అంటే మనము జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. జమ్మి చెట్టుకి దశమి రోజున మీరు శమీ పూజ దానికి చేసి చక్కగా మీరు చేసుకోవడం ద్వారా అద్భుతాలు మీరు సృష్టించగలుగుతారు. శుభమస్తు.